Team India star bowler Mohammed Shami ఓ పెద్ద క్రిమినల్ అంటూ ముస్లిం మత పెద్ద ఇప్పుడు మహమ్మద్ షమీ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు మహమ్మద్ షమీ ఏం చేశాడు, ఎందుకు ముస్లిం మత పెద్ద మహమ్మద్ షమీ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, అతని ఎందుకు క్రిమినల్గా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడారు. మేడం నమస్తే. Madam, Team India star bowler Mohammed Shami ఒక పెద్ద క్రిమినల్ అంటూ ముస్లిం మత పెద్ద ఆయన మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
నమస్తే.
ఏంటి మేడం కారణం ఏంటి? అసలు మహమ్మద్ షమీ ఏం తప్పు చేశాడు, ఎందుకు మహమ్మద్ షమీని ఒక పెద్ద క్రిమినల్గా చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఆ మతానికి చెందినటువంటి మత పెద్ద చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ఇది పవిత్ర రంజాన్ మాసం. ఈ నలభై రోజులు వాళ్ళు ఉపవాసం ఉండాలి, ఉపవాస దీక్ష, రోజా.
రోజా
అంటే హిందూస్లో కూడా కార్తీక మాసంలో ఉపవాసాలు ఉంటాయి, అట్లాగే క్రిస్టియన్ మతంలో కూడా ఉపవాసాలు ఉంటాయి.
ఓకే
కరెక్ట్గా నాకు నెల ఐడియా లేదు కానీ ఉపవాసం ఉంటుంది, వాళ్ళు కూడా దీక్ష చేస్తారు. అయితే ఎవరు ఏ మతం వాళ్ళు చేసినా సరే కొన్ని మినహాయింపులు, కొన్ని సడలింపులు ఉంటాయి.
ఓకే
కాకపోతే ఈ ముస్లిం మతం చిన్నది, తక్కువ సంఖ్యలో ఉన్నారు, ఒక మైనారిటీ మతం అనుకోండి. అది ప్రపంచవ్యాప్తంగానే ఒక మైనారిటీ మతం.
అవును
ఎప్పుడు కూడా మైనారిటీలు ఒక ఎక్కువ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటారు, కాస్త రిజిడ్గా ఉంటారు.
ఓకే
మనం ఒక చిన్న సడలింపు ఇచ్చామనుకోండి, అది ఇంకొకరికి ఇంకొంచెం అవకాశాన్ని ఇస్తుందేమో, ఇంకొకళ్ళు చూసి నేర్చుకుంటారేమో, ఇంకొకళ్ళు చూసి నేర్చుకుంటారేమో అనే ఒక భయం, భక్తి చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అందుకే మతాన్ని చాలా చిన్నప్పటి నుంచే నూరిపోస్తారని నేను అనను, కానీ మతాన్ని ఆచరించేలాగా పెంచుతారు. వాళ్ళ బ్రాటప్పే, పెంచే విధానమే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాతనే మతం ఇంటర్వెన్షను అని వేరే మతాల వాళ్ళు అనుకుంటారు, కానీ ముస్లిం మతం వాళ్ళు అట్లా అనుకోరు. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి మతం నూరిపోస్తారు. వాళ్ళు అసలు మతాన్ని పరిచయం చేయకోకుండా మతాన్ని మనిషిని వేరువేరుగా ఉంచరు వాళ్ళు. అది ఆకలిని నేను ఓర్చుకోగలను అన్న పిల్లవాడి దగ్గర నుంచి నేను ఆకలి నేను తినకపోయినా బతకగలను, ఆకలిని నేను తట్టుకోగలను అనే వయసు వచ్చే వరకు అంత పెద్దవాళ్ళు, ఇంత చిన్నవాళ్ళ దగ్గర నుంచి అంత పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ రోజా పాటిస్తారు. దీనికి మినహాయింపులు ఉన్నాయి.
ఓకే
ఇంతకుముందు ఇన్ని లైఫ్ స్టైల్ డిసీజెస్ లేని రోజుల్లో కేవలం ఎవరికంటే గర్భిణీ స్త్రీలకి, బాలింతరాళ్ళకి, అంటే పాలిచ్చే తల్లికి ఈ మినహాయింపు ఉండేది.
ఓకే.
అలాగే కొంచెం మహిళలు వాళ్ళ మంత్లీ టైంలో కూడా వాళ్ళు చేయకూడదు, ఇలా ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చినాయి మనుషులకి. ఏంటి? Sugar, diabetes. ఇప్పుడు డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఇంత లాంగ్ ఉపవాసం చేశారనుకోండి, ఏమవుతుంది? వాళ్ళ హెల్త్ డౌన్ అవుతాయి.
షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి.
అందుకని వాళ్ళు ఏం చెప్పారు, శుక్రవారం వాళ్ళకి చాలా పవిత్రమైన దినం మామూలుగా కూడా, అలాగే రంజాన్ మాసంలో శుక్రవారం మరీ ఇది, అందుకని శుక్రవారాలు మాత్రమే రోజే చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును. ఓకే.
ఎందుకంటే ఆ ఐదు రోజులు కూడా చేయకపోతే అమ్మో అల్లా క్షమించడు అనేది వాళ్ళకు ఒక భయము, భక్తి ఉన్నాయి మతం పట్ల. మరి ఇప్పుడు మనం క్రీడాకారుల దగ్గరికి వద్దాం. ఇప్పుడు ఈ క్రీడాకారుల విషయంకి వచ్చేసరికి ఇప్పుడు ఆ అబ్బాయికి లైఫ్ అండ్ డెత్ షమీకి, ఇప్పుడు తన ప్రొఫెషన్ అక్కడ, తన జీవితం, ఇప్పుడు దానికోసం అతని జీవితాన్ని ఫణంగా పెట్టాడు.
తన జీవితమే క్రికెట్.
ఇప్పుడు ఒక రకంగా ఒక మైనారిటీ మతం నుంచి ఆ గేమ్లో ఎన్నో కొట్లాట్లు, ఎన్నో గందరగోళాల మధ్య డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు చాలా పనిచేస్తాయి అక్కడ ఈక్వేషన్స్.
ఓకే.
ఏ గేమ్లో అయినా ఉంటాయి, క్రికెట్లో మరీ ఎక్కువ ఉంటాయి. మరి అలాంటి పరిస్థితి దాటుకుని అక్కడ దాకా వచ్చాడు కదా.
వాటన్నింటిని దాటుకొని
వచ్చిన అతను మరి ఇన్నాళ్ళు క్రికెట్ కోసం అతను ఎంత డబ్బును ఖర్చు పెట్టుకుని ఉంటుంటాడు, అతని కుటుంబం ఎంత ఆధారపడి, అతని వృత్తి అది, అతని వృత్తి అది. మరి వృత్తికి వృత్తి అంటే కుటుంబం, కుటుంబం అంటే అతను, ఈ మూడు విడదీయరాని.
పైగా దేశం కోసం ఆడుతున్నాడు.
దేశం కోసం ఆడుతున్నాడు అనేది తర్వాత విషయం, అది అది కాసేపు పక్కన పెడదాం. దేశం కోసం ఆడుతున్నాడు అనేది, దేశం కోసమే ఆడేటట్లయితే దేశభక్తిని నేను వాళ్ళ దేశభక్తిని నేను కించపరచను, కానీ ఇంతకంటే దేశభక్తి ఉన్నోళ్ళు ఉన్నారు దేశంలో, వాళ్ళ క్రికెట్ ఆడే అవకాశం రాలేదుగా.
అవును.
మరి దేశం కోసం ఆడుతున్నారనే మాట అది వేరు, అది అది అసలు నాకు ఈ విషయంలో నాకు అది రూల్ అవుట్.
ఓకే.
అయితే ఇప్పుడు ఇలా ఉన్న అబ్బాయి ముస్లిం అయితే ఏంటి, క్రిస్టియన్ అయితే ఏంటి, హిందూ అయితే ఏంటి, అతను ఆడాలా వద్దా అనే పాయింట్ వచ్చినప్పుడు ఆడాలనే చెప్తారు ఎవరైనా సరే.
ఆడాలి.
అది మతాన్ని ఉల్లంఘించినట్లుగా కానీ, అతను ఏదో తప్పు చేసినట్లుగా కానీ, అతను అతను ఏకంగా అతను ఒక క్రిమినల్ అనేసారు వాళ్ళు.
అవును,
అది కొంచెం దుందుడుకుగా అన్నారు అని అనిపించింది. అసలు పైగా ఈ ముస్లిం మతంలో ఈ ఫత్వాలు జారీ చేయటం చాలా ఎప్పటి నుంచో విన్నాం. ఇప్పుడు శాతానిక్ వర్సెస్ అని చెప్పి సాల్మన్ రష్దీ రాస్తే సాల్మన్ రష్దీని అతను, నేను అనుకోవటం పాకిస్తాన్ అతను అనుకుంటా, అతను వెళ్ళి వేరే దేశంలో తలదాచుకోవాల్సి వచ్చింది చంపేస్తారని చెప్పి. అలాగే తస్లీమా నస్రీన్, ఆవిడ కూడా లజ్జ అనే ఒక నవల రాసింది. నవల రాసినందుకు ఆవిడని హైదరాబాద్ వస్తే కూడా ఏదో మీటింగ్ పెడితే ప్రెస్ క్లబ్లోనూ ఎక్కడో ముస్లింలంతా వచ్చేసారు. వచ్చేసేసి ఆవిడని ఆవిడ మీద దాడి చేయడానికి వచ్చారు. ఆవిడని కూడా ఆవిడకి కూడా ఫత్వా జారీ చేశారు. అట్లాగే షబ్నా ఆజ్మీ మంచి హీరోయిన్ ఆవిడ ఆవిడ భారతదేశానికి నెల్సన్ మండేలా వచ్చారు ఒకసారి. వస్తే నెల్సన్ మండేలాని ముద్దు పెట్టుకుంది ఆవిడ, దానికి ఫత్వా జారీ చేశారు. ఇవన్నీ చాలా పిల్లతనంగా ఉంటాయి ఒక రకంగా కొన్ని విషయాలు చూస్తే. అంటే అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యం లేదు అని అర్థం ఆ మతంలో. ఇప్పుడు వెయ్యి పూలు వికసించని, నూరు భావాలు సంఘర్షించని అనేది ఈ ఈ రోజున ఉన్న విషయం. అది అది కావాలి, డెమోక్రసీలో అది కావాలి. పది మంది పది పది ఉద్దేశాలు చెప్తారు, ఏమవుతుంది? అయినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఏదన్నా చేశారు, పోనీ అతను చేసిన తప్పే అనుకుందాం, అతను అతనికి అతనుకి అతని మనసుకు తెలీదా అతను ఎందుకు చేస్తున్నాడో? దేవుడు అతన్ని శిక్షించడా? నువ్వు ఒక మెత మత పెద్దవు కాబట్టి నువ్వు ఇలా మాట్లాడేస్తావు. అసలు నువ్వు ఎంతమంది మన తెలంగాణలో ముల్లాలు దొంగ పెళ్ళిళ్ళు చేసి సౌదీ నుంచి వస్తున్న ముసలోళ్ళకి ఇచ్చి చిన్న చిన్న పిల్లల్ని పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఎంతమందిని మీరు క్రిమినల్స్నిగా తిట్టారు మీరు చెప్పండి? ఇది ఎక్కువ క్రిమినల్ యాక్టా, అతను చేసింది క్రిమినల్ యాక్టా? మనకి అందుకే కొంచెం అంటే కొంచెము బుద్ధి జ్ఞానం ఉండాలి, ఎంత మత పెద్దలైనా సరే, అది హిందువులైనా సరే, ముస్లింలైనా సరే, ఇంకొకళ్ళైనా ఎవరైనా సరే. మతం పేరుతోటి ఎంత దుర్మార్గాలు జరుగుతున్నాయో మనం రోజు పొద్దున్న లేస్తే చూస్తున్నాం. అలాంటప్పుడు అనిపిస్తుంది అసలు నిజంగా మతం అవసరమా సమాజానికి అని అనిపిస్తుంది. కోపం వస్తుంది, ఉక్రోషం వస్తుంది. ఇప్పుడు నిన్న మొన్న ఒక ఆయన కేసు వేశాడు జగ్గి వాసుదేవ్ మీద. ఆయన కూతురికేమో ఆయన పెళ్లి చేసుకున్నాడు, నా కూతురునేమో సన్యాసులుగా మార్చి ఆశ్రమంలో పెట్టుకున్నాడని. అలాగే ఆశారాం బాపు అనేవాడు చిన్నపిల్లల మీద అకృత్యాలు చేస్తే వాడిని అరెస్ట్ చేశారు, ముసలోడని కూడా చూడుకోకుండా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అయితే ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఢిల్లీలో ఏదో హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే హాస్పిటల్లో ఓ నర్సు వస్తే అబ్బా నీ బుగ్గలు కాశ్మీర్ యాపిల్స్లా ఉన్నాయి అన్నాడు. అంటే ఇక చూడండి మీరు ఏ విషయంలో నిన్ను అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారో,
ఆ విషయాన్ని మర్చిపోయి
ఆహా అంటే నువ్వు అసలు ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, నీకేమైంది కూడా తెలియనంత వెర్రిలో ఉన్నావు అనమాట నువ్వు. వీడు ఒక బాబా, ఒక బాపు, ఆశారాం బాపు ఆశ్రమం హైదరాబాద్లో కూడా ఉంది. ఇది తెలిసిన వెంటనే అసలు ఆశ్రమం మీద మేమందరం వెళ్ళి దాడి చేద్దాం అనుకున్నాం, అంత కోపం వచ్చింది. మరి ఇప్పుడు వాడెవడో ఉన్నాడు ఒకడు, రెండు వందల మందిలో మూడు వందల మందిలో డేరా బాబా అని, డేరా బాబా రెండు వందల మంది మూడు వందల మంది చంపేశాడు.
డేరా బాబా
అసలు ఇంకెంతమంది చచ్చిపోయారో తెలియదు. ఆ ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారని తెలుస్తుంది. ఆడెవడో ఇంకొకడు స్వామీజీ కైలాసంకి వెళ్ళి నిత్యానంద ఆశ్రమంలో ఇద్దరు కూతుర్లు పాపం, ఒక ఆయన సినిమా ఆయన రంజితను రంజిత సిస్టరు, ఆయన మధ్య ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్పి బాధపడ్డాడు, ఇవాళ ఈ పెద్ద వయసులో నన్ను నా ఆడపిల్లలైనా సరే నన్ను చూసుకుంటారనుకుంటే ఇవాళ నాకు దిక్కు లేకుండా అయిపోయింది, ఆ ఆశ్రమమే ఇదంతా చేసింది అని చెప్పి చెప్పాడు. అలా ఏంటంటే మతం ఏదైనా కానీ అన్యాయం చేసినా, మూర్ఖత్వానికి వెళ్ళినా, మా మేము మత పెద్దలం కాబట్టి మేము ఏం మాట్లాడినా చెల్లుబాటు అయిద్ది అని అనుకోవటం చాలా శుద్ధ తప్పు. పైగా ఇంకొకటి ఏంటి అంటే ఇవాళ కుటుంబాన్ని రోడ్డును పడేసి వృత్తిని వదిలేసి కేవలం నేను రోజా పాటించి దేవుడి దగ్గర దేవుడి ఆశీస్సులు పొందాలి అని అనుకోవటం చాలా మూర్ఖత్వం అని నేను అనుకుంటా. నీకు నీ వృత్తి దైవం, వృత్తే దైవం అంటారు, బాధ్యతే దైవం. నీ భార్య, నీ పిల్లలు, ఇవాళ నీకు ఇతనికి ఏదైనా ఒడిదుడుకులు వచ్చినాయి అనుకోండి, ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఈ మత పెద్ద ఇస్తాడా చెప్పండి? ఇస్తాడా?
ఇప్పుడు
ఇప్పుడు మొన్న ఆడెవడో బాబా ఢిల్లీలో ఆయన పాదధూళి కోసం వెళ్తే రెండు వందల ఇరవై రెండు మంది చచ్చిపోయారు. ఆ రెండు వందల ఇరవై రెండు మంది రెండు వందల కుటుంబాలు ఉండి ఉంటాయిగా, లేదు ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురైనా ఉండుండొచ్చు కదా. వాళ్ళందరి పరిస్థితి ఏంటి? పైగా వాడు నిర్దోష నిర్దోషం అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మూర్ఖత్వం పనికిరాదు.
అంటే ఇప్పుడు మహమ్మద్ షమీ రోజా ఉండని కారణం చేతనే ఇప్పుడు ముస్లిం మత పెద్ద మహమ్మద్ షమీని ఒక క్రిమినల్తో పోల్చాడా?
అవును క్రి క్రిమినల్ క్రిమినల్గా పోల్చాడు. అది తప్పంటాను నేను. ఎందుకంటే అతను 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 ఒక వృత్తిలో ఉన్నాడు, వృత్తికి న్యాయం చేయాలా?
అవును.
మళ్ళీ అలాగే కుటుంబం ఉందా అతనికి, పిల్లలు ఉన్నారా? అతను ఒక క్రికెట్ కె కెరీరు జీవితం అంతా ఉండదు. ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత క్రికెట్ నుంచి రిటైర్ అయ్యాడు అనుకోండి, రంజాన్ వస్తే రోజే ఉంటాడు, ఏమవుతుంది?
ఇప్పుడు ఈ రోజా టైంలో ఎగ్జామ్స్ వచ్చినాయి అనుకోండి, పిల్లలు తిండి తినకుండా ఎగ్జామ్ రా మానేసి కూర్చోవాలా? ఇదేనా మతం చెప్పేది? కాదు. వీళ్ళు కావాలని వీళ్ళ మత పెద్దలకి ఏదో చాలా పవర్ ఉంది అని చెప్పి ఆ పవర్ ఇంపోజ్ చేయాలని చూస్తున్నారు, వాళ్ళ మీద బలవంతంగా రుద్దాలని చూస్తున్నారు. పైగా అంతర్జాతీయంగా ఈ ముస్లిం పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరి ముందు చూడండి మేము మేము మా దేశంలో ఒక మా ఒక క్రికెటర్ మీదే మేము ఇంత పెద్ద చర్య తీసుకున్నాం, ఇలా మాట్లాడామని గొప్పలు చెప్పుకోవటానికి తప్పితే దేనికి పనికిరాదు.
పాపులారిటీ ఉన్నవాళ్ళు.
మనమైతే మటుకు ఖచ్చితంగా షమీ డ్రింక్ తాగాడా, భోజనం చేశాడా, ఏం చేశాడు. పైగా వాళ్ళు ఏంటంటే ఆడే ముందు లైట్ ఫుడ్ తీసుకుంటారు, ఎన్ని గంటల ముందు ఫుడ్ కూడా తీసుకోరు వాళ్ళు, కేవలం లిక్విడ్స్ మీదనే ఉంటారు వాళ్ళు,
అవును.
ఎందుకంటే హెవీగా ఉంటాము అని. పైగా మొన్న ఎవరో ఒకళ్ళ గురించి అందంగా లేడు అని చెప్పి మా రోహిత్ శర్మ గురించి
రోహిత్ శర్మ గురించి, ఇండియన్ టీమ్ క్రికెట్ కెప్టెన్.
ఎంత తప్పండి అది. ఈ అది అక్కడైనా అందాల పోటీలు జరుగుతున్నాయా, క్రికెట్ జరుగుతుందా? అది మనుషులకి మెదడుకి నోటికి ఒక ఇంటర్ కనెక్షన్ ఉండాలి, ఉంటే సరిగ్గా మాట్లాడతారు. ఇంటర్ కనెక్షన్ లేదనుకోండి, మైండ్లో ఏదో ఉంటుంది, నోట్లోంచి ఏదో వస్తుంది, అది నవ్వులు పాలవుతారు. అందుకని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ షమీకి నా రెస్పెక్టు ప్లస్ అలాగే నా ఎంపతి చూపిస్తున్నా. ఈ మత పెద్దలే వాళ్ళు ఉంటారు, రేపు పోతారు, కానీ మీరు మతాన్ని నమ్మితే కనుక నమ్మండి, ఎవరిష్టం వాళ్ళ చాయిస్ మీది.
ఓకే.
దేవుడి దగ్గర క్షమాపణ కోరుతారు. ఇప్పుడు క్షమించిన దేవుడు దేవుడా? ఏ దేవుడైనా సరే శరణు వేడిన దేవుడు దేవుడు శరణు వద్దు అని కాలుతో తంతే దేవుడు అవుతాడా?
దేవుడు ఏమో చెప్పాడా, నీ కుటుంబాన్ని పట్టించుకోకు, నీ దేశాన్ని పట్టించుకోకు, నువ్వు నీ మతాన్ని మాత్రమే పట్టించుకోని.
నీ ముందు ఎక్కడా చెప్పలేదు. ఇది కా ఏంటంటే ఒక పక్క నుంచి హిందువులు హిందూ మతాన్ని మతమౌఢ్యాన్ని పెంచుతున్నారు కాబట్టి మేము కూడా మా మతాన్ని మేము చాలా జాగ్రత్తగా పెట్టుకుంటున్నామని దానికోసం ఇది ఏదో ఉంటుంది కదా, అసంకల్పిత ప్రతీకార చర్యలు అంటారు, అట్లా ఉంది తప్పితే వేరేగా ఏమీ లేదు.
Okay
ఎవరైనా సరే అతన్ని క్రిమినల్ అని మట్టుకు ఎవరూ చూడరు. నేను అనుకోవటం ముస్లిమ్స్ కూడా పైకి అనలేకపోవచ్చు కానీ, మనలాగా మాట్లాడే స్వేచ్ఛ వాళ్ళకి లేకపోవచ్చు కానీ వాళ్ళ మనసుల్లో కూడా ఇదే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
okay okay madam, thank you.
Thank you.